B R S party working president K T R గారి పిలుపు మేరకు మరి కాళేశ్వరం ప్రాజెక్టుపై అక్కాసి వెళ్ళగట్టుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ కుట్రలు చేస్తుంటే మరి దానికి నిరసనగా ఈరోజు రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలను కాల్చడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆయన చిత్ర ఆయన పటాన్ని కూడా చించివేయడం జరిగింది ఐజ మండల కేంద్రంలో మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి వారి పిలుపు మేరకు ఈ రోజు నిరసన చేయడం జరిగింది. మరి చూస్తా ఉన్నాం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కరడు కట్టిన ప్రభుత్వం, మరి దొంగల ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం. మరి అంటే ఇవాళ తెలంగాణకి గుండెకాయ లాంటి గుండెకాయ లాంటి అయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు పైన అక్కాసి వెలగత్తు ఎట్లయితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళను జైల్లో వేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఇవాళ రేవంత్ రెడ్డి పగబట్టుకొని మన అసెంబ్లీలో మరి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టుపై లక్షల దోపిడీ జరిగిందని అబద్ధపు మాటలు మాట్లాడుతూ దీన్ని సిబిఐ కేసుకి బదిలీ చేస్తున్నామని చెప్పడం దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే దాదాపు ఈ ముప్పై లక్షల ఎకరాలు నీళ్లు పారేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు. మరి ఈ ప్రాజెక్టు వల్ల ఈ రాష్ట్రం సస్యశ్యామలమైంది, లక్షల ఎకరాల్లో పంటలు పండినాయి. మరి అంటే టీవీ వల్ల తెలంగాణ సస్యశ్యామలం చేసినటువంటి ఘనత ఆ కేసీఆర్ గారి ప్రభుత్వం. మరి ఆనాడు ఆనాడు పాలించినటువంటి కేసీఆర్ గారు మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈనాడు రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి మోసాలు ఏవైతే ఉన్నావో మరి ఇవాళ నీళ్లు ఇవ్వకుండా ఇవాళ అదేవిధంగా గోదావరి పైన నిర్మిస్తున్నటువంటి పోలవరం నీళ్లు తీసుకువెళ్తుంటే బనకచర్ల ప్రాజెక్టు కూడా నీళ్లు తీసుకుపోతుంటే కూడా ఏమి అనకుండా ఇవాళ రేవంత్ రెడ్డికి ఇవాళ చంద్రబాబు నాయుడు కొమ్ము కాస్తూ చంద్రబాబు నాయుడు శిశువర్గంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నీళ్ళని అన్ని కొల్లగొట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ప్రపంచం మెచ్చుకునేది కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు పెద్ద ఎత్తున మామూలు విషయం కాదు. ఇవాళ ఆసియా ఖండంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైనా ఉందంటే కాళేశ్వరం ప్రాజెక్టు. మరి ఆ ప్రాజెక్టు పైన ఏదో అవకతవకలు జరిగినాయని దాన్ని పదే పదే భూతద్దంలో చూపిస్తూ ఇవాళ ఎట్లయితే కేసీఆర్ గారిని, ఎట్లయితే కేటీఆర్ గారిని, ఎట్లయితే హరీష్ రావు గారిని జైలుకు పంపాలన్న కుట్రపూరితమైన ఆలోచనతో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కుట్రలు సాగవు. ఖచ్చితంగా కాళేశ్వరం జోలికెళ్తే రాష్ట్రం అడ్డై పడుతుందని డిమాండ్ చేస్తా ఉన్నాం. నీకు దమ్ముంటే ఈ రాష్ట్రానికి నీళ్ళు ఇవ్వాలా, నీకు చేతనైతే ఈ పరిపాలించు. ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నారు అల్లకుల్లం నడుస్తుంది. ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో చూస్తా ఉన్నారు రైతులు యూరియా కోసము పడిగాపులు కాస్తా ఉన్నారు, చెప్పుల లైన్లో పెడుతున్నారు, పాస్బుక్ లైన్లో పెడుతున్నారు. మరి తెల్లవారుజామున మూడు గంటలకే వచ్చి పిఎస్సిఎస్ కేంద్రాల దగ్గర పడిగాపులు కాస్తా ఉన్నారు. మరి యూరియా యూరియా చేతగాలేని దద్దమ్మ రేవంత్ రెడ్డి ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు ఊ అంటే కాళేశ్వరం అంటాడు. కాళేశ్వరం అంటే ఒకసారి పోయి చూడు, మరి ఎంత పెద్ద ప్రాజెక్టు, మరి ఎన్ని లక్షల నీళ్లు పారుతున్నాయో, మరి ఎంత సస్యశ్యామలమైందో తెలుసుకోలేనటువంటి మూర్ఖుడు రేవంత్ రెడ్డి. మరి నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి రాష్ట్రానికి నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని కూడా పూర్తి చేయాలని నీకు దమ్ముంటే పాలమూరు బిడ్డలని చెప్పుకున్నటువంటి నీవు ఈరోజు పాలమూరు మరి సస్యశాలం చేయలేకపోతున్నావు, నీళ్ళు ఇవ్వలేకపోతున్నావు. ఆ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని కూడా తక్షణమే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పెద్ద ఎత్తున కూడా ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేసేది పోయి ఇవాళ కేవలం మూటలు మోస్తూ ఢిల్లీ కొరత తిరుగుతున్నావు. నీ పదవి కాపాడుకోవడానికి చేస్తున్నావు తప్ప ఈ ఈ రాష్ట్రం ఈ రాష్ట్రాన్ని పాలించే అవగాహన లేదు. ఇవాళ రైతులకు ఏం కావాలో లేదు, ఇవ్వలేని పరిస్థితులు ఉండవు. ఇవాళ మందులు సరఫరా చేయలేని పరిస్థితులు ఉండవు. రైతు బంధు వేయలేదు, రైతు బీమా వేయలేదు. ఇవాళ రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తూ ఇవాళ చ- చనిపోయే పరిస్థితి లైన్లో మరి రైతులకు సఫిషియెంట్ యూరియాలు పెట్టలేదు, యూరియాలు ఇవ్వలేనటువంటి దుర్మార్గమైన పరిస్థితి రావడం దుర్మార్గం. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ హెచ్చరిస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు జోలికి వస్తే నిన్ను వదిలిపెట్టం బిడ్డ. కాళేశ్వరం అంటే అది ఈ తెలంగాణ రాష్ట్రానికి ప్రాణదానలాగా మరి లక్షల ఎకరాలు పండినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు పైన అక్కాసి వెలగస్తున్నావు. నువ్వు ఎన్ని ఎన్నిసార్లు సిబిఐలో ఎంక్వైరీ చేసినా, ఈడీ ఎంక్వైరీ చేసినా, IT enquiry చేసినా ఏమి పీకలేవని ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ఐజ మండల కేంద్రంలోని ఇవాళ రేవంత్ రెడ్డి బొమ్మలు చించివేయడం జరిగింది దుర్మార్గుల్ని. కాబట్టి హెచ్చరిస్తూ ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. వద్దురా నాయన వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన,
కాళేశ్వరం ప్రాజెక్టు ఆకాశం వెలగట్టున్న రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ ఖబర్దార్,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై.